రీసెంట్‌గా అంతరిక్షంలో honeymoon చాలా అంటే అందరూ ఎవరైతే డిఫరెంట్ కోరికలు ఉన్నాయో వారందరూ కూడా అంతరిక్షంలో honeymoon అనేది ఒక ప్రోగ్రామ్ పెట్టుకున్నారు.
అవునండి,
ఈ అంతరిక్షంలో honeymoon చేయడం వల్ల ఏం జరుగుతుంది నిజంగా అంటే ఏం చెప్తారు అసలు మీరు?
మంచి ప్రశ్న అండి. ఎందుకంటే అంతరిక్షం వెళ్ళడం అనేది ఇప్పుడు కామన్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
పాతకాలం గెలీలియో కనుక్కున్నప్పుడు టెలిస్కోప్ చూడడమే గొప్ప.
హ్మ్. హ్మ్.
ఆయన ఇచ్చిన ఇమేజెస్ చూసి ఒక్కొక్కరు ఔరా ఇంత బాగుందా, అంతరిక్షంలో ఇన్ని గ్రహాలు ఉన్నాయా, వాటి సర్ఫేస్ ఎలా ఉందో అని.
హ్మ్. అవును. హ్మ్.
చంద్రుని ముందు వెళ్ళినప్పుడు మనకు చాలా విషయాలు తెలియవు.
హ్మ్.
వెళ్ళిన తర్వాత పదే పదే వెళ్తున్నారు, వస్తున్నారు.
హ్మ్.
అక్కడ కూడా భూమి ఉంది, అక్కడ కూడా నీళ్లు ఉన్నాయి, అక్కడ రకరకాలు మనిషి జీవించే అవకాశం ఉంది.
హ్మ్.
మన స్పేస్ షిప్స్ వెళ్ళి అక్కడ వారం ఉంటుంది, పది రోజులు ఉంటున్నాయి, నెలలు ఉంటున్నాయి, ఆరు నెలలు కూడా ఉండే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ క్రమంలో కొన్ని కంపెనీస్ ఏదో కమర్షియల్ వెహికల్స్ చంద్రుని దగ్గర తీసుకెళ్తాం, లేదా అంతరిక్షం తీసుకెళ్తాం, తీసుకెళ్ళి అలా తిప్పుతాం.
హ్మ్.
కావాలంటే ఇరవై నిమిషాలు వాపస్ ఇచ్చే కొన్ని ఉంటాయి, నెల రోజులు ఉంటా అంటే ఉండొచ్చు.
హ్మ్.
honeymoon అంటే పదిహేను రోజులు ఎవరైనా వెళ్తున్నారు, టెన్ ఫిఫ్టీన్ డేస్ వెళ్తాం హనీ honeymoon అంటే. అలా కొత్తగా పెళ్ళైన వాళ్ళని honeymoon జంటను మేము తీసుకెళ్తాం అంతరిక్షంలో, మీరు ఎంజాయ్ చేయొచ్చు మీ honeymoon. అదేవిధంగా మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలన్నా అక్కడ చేసుకోవచ్చు.
హ్మ్.
ఆ డేట్స్ స్త్రీ యొక్క డేట్స్ చూసుకొని మరి ఎక్కారంటే అది అయిన తర్వాత రావచ్చు. ఎందుకంటే ప్రెగ్నెన్సీ రావాలంటే అండం విడుదల సమయంలో వెళ్ళాలి.
ఓకే.
అక్కడ అయిన తర్వాత కిందికి వచ్చి చూసుకుంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందంటే అంతరిక్షంలో ఫలదీకరణ జరిగి అక్కడ ప్రెగ్నెన్సీ సంతరించుకున్నటువంటి ఆ బిడ్డ ఎలా ఉండబోతుంది, ఇవన్నీ కూడా ఊహకందని విషయాలు.
హ్మ్. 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 యెస్.
చాలా ఆశ్చర్యకరమైన తెలుసుకుందాం ఉత్సాహం అందరికి కలుగుతుంది.
హ్మ్.
చదువుకునే ముందు మాకు కూడా, అంటే నేర్చుకునే ముందు మాకు కూడా పెద్దగా తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మేము అంత డెప్త్లో పోయి రీసెర్చ్ చేస్తే మాకు అర్థమైంది ఏంటంటే అంతరిక్షంలో ఏముంటుంది, ఫస్ట్ ఎందుకు ఇంతటి ఇంతటి ఉత్కంఠ.
హ్మ్. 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 హ్మ్.
ఒక కపుల్ వెళ్ళాలంటే honeymoon కి టూ వీక్స్కి వెళ్ళాలంటే మనిషికి పది కోట్లు, అంటే ఇరవై కోట్లు కనుక మీరు ఇండియన్ రూపీస్లో, ఇది అమెరికాలో ఉందండి, ఇండియన్ రూపీస్లో ట్వంటీ క్రోర్స్ కడితే రాయల్గా తీసుకెళ్ళి మీకు honeymoon చేయిస్తారు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
టూ వీక్స్ తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేస్తారు.
హ్మ్.
ఇది ఒక సిస్టమ్, ఇది కమర్షియల్ వెహికల్స్తో. అయితే అంత గొప్పగా అక్కడ ఏముంది అంటే డబ్బులు ఎక్కువ బాధపడే కొంతమంది ఉంటారు. ముఖ్యంగా వింత పోకడలు, విచిత్రమైన ఆలోచన వ్యవస్థ ఉన్నవాళ్ళు అమెరికాలో ఎక్కువ ఉంటారు.
అవును. హ్మ్.
సెక్స్ మార్పిడి చేయించ చేయమని కోరేవాళ్ళు కొంతమంది, అంతరిక్షం వెళ్ళాలని కొంతమంది, భూగర్భంలోకి వెళ్ళేసి అక్కడ ప్రెగ్నెన్సీ కావాలి కొంతమంది, ఇలా ఉంటుంది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నీతి బాధ లేని వాళ్ళు, రోజువారీ ఖర్చులకి ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు ఇలాంటి విచిత్రమైన లగ్జూరియస్ ఆలోచనలు అనొచ్చు, out of the way thinking also ఉండొచ్చు.
హ్మ్.
సో అసలు అంతరిక్షంలో ఏముంది చూద్దాం.
హ్మ్.
ఉదాహరణకు మనం అంతరిక్షంకి వెళ్ళాము. నేను నాసా గ్లెన్ సెంటర్ ఒకటి ఉందండి, అమెరికాలో ఉందండి, క్లీవ్లాండ్లో. ఆ గ్లెన్ సెంటర్లో మేము వెళ్ళాము, తెలుసుకుందాం అని వెళ్ళాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళినప్పుడు అక్కడ సిమ్యులేటర్ ల్యాబ్స్ ఉంటాయి. అంటే మన లోపలికి వెళ్తే అంతరిక్షంలో మనం నడిస్తే ఏమవుతుంది అనేది అక్కడ కొన్ని హాల్స్ ప్రిపేర్ చేసి పెట్టారు.
హ్మ్. హ్మ్.
మీరు ఇక్కడ నడవడానికి ప్రయత్నం చేయండి, ఇప్పుడు అంతరిక్షంలో ఇదే వాతావరణం ఉంది అని చెప్పారు.
హ్మ్.
చెప్పి మనం నడవబోతే ఏమైంది, ఎంత కష్టమైంది, ఎంత ఈజీగా ఉంది, అవన్నీ నేను ఇప్పుడు మెల్లమెల్లగా స్టెప్ బై స్టెప్ చెప్తాను.
ఓకే.
మనకు రెండు కర్రలు ఇస్తారు, అలా స్టెప్ వేసి ఇట్లా వెళ్ళండి.
హ్మ్.
నెక్స్ట్ మనం కర్ర పెట్టడం మిస్ అయిపోతే తేలిపోతున్నాం, పడిపోతున్నాం.
హ్మ్.
ఎందుకంటే అంతరిక్షంలో ఉన్నటువంటి మొట్టమొదటి విషయం వెయిట్లెస్నెస్, అంటే బరువు లే లేనితనం.
హ్మ్.
మనం ఇది మౌజ్ కింద పడేస్తాం, పడిపోతుంది. అక్కడ పడదని మనం వదిలేసి అక్కడే ఉంటుంది. సో మన మౌజ్ మనమే లాక్ తెచ్చుకుని ఇక్కడ ఎక్కడ వాళ్ళు అక్కడ పెట్టుకోవాలి. భూమి ఆకర్షణ శక్తి లేదు కాబట్టి మొట్ట మొట్టమొదటిది ల్యాక్ ఆఫ్ గ్రావిటీ, చిమ్మ చీకటి.
ఓకే.
ఇప్పుడు మనం మనం లైట్లు వేసుకున్నాం, కూర్చున్నాం, ఎక్కడ పోయినా సరే మనకు లైట్లు ఉంటాయి.
అవును.
ఫ్లైట్లో పోయినా సరే బయట కనబడుతుంది, కొంచెం లైట్స్ కనబడుతుంటాయి. కానీ అంతరిక్షంలో లైట్లు లేవు, చిమ్మ చీకటి. మనం ఎక్కడున్నా సరే అసలు టోటల్ చీకటి. ఆ తర్వాత అటువంటి వెయిట్లెస్ ఏరియాలో మన బాడీ సిస్టమ్స్ ఎలా పనిచేస్తాయి ఇంపార్టెంట్. మనం భూమి మీద ఉన్నాం, వేళ కింద తింటున్నాం, రోజుకు మూడు పూటలు తినాలి మనం అనుకుంటున్నాం, ఇష్టమైతే తింటున్నాం, లేకపోతే రెండు పూటలు తింటున్నాం.
ఓకే.
ఎందుకంటే మనకు ఆకలి అవుతుంది. అక్కడ ఆకలి అవ్వట్లేదండి, అక్కడ ఆకలి లేదు. ఎందుకంటే మనం ఎక్కువ క్యాలరీస్లో బర్న్ చేయలే, మనం తేలుతున్నాం.
ఓకే.
ఎక్కడ కావాలో అక్కడికి తేలి అక్కడ పోయి పట్టుకుని ఏదో యాంకరింగ్ చేసుకుని పట్టుకుని కూర్చుంటున్నాం. సో మీరు చేసే అవుట్ వర్క్ అవుట్పుట్ తక్కువ ఉంది, సో ఆకలి తగ్గింది.
ఓకే.
ఆ తర్వాత విశాలమైన ప్రదేశాలు ఉండవండి. ఇప్పుడు మనం మనకు two bedroom houses, three bedroom houses అక్కడ అట్లా ఉండదు, టనల్సే ఉంటాయి. ఎందుకంటే ఏ స్పేస్ షిప్ అయినా సరే సిలిండర్ లాగా ఉంటుంది, దానిలో ఇంజిన్ ఒక సైడ్ ఉంటుంది, రెండు రూమ్స్ అట్లా ఉంటాయి. వాళ్ళ స్టోరేజ్ ఫుడ్ కానీ, వాళ్ళు నడవడానికి నడవ కొంచెం నడవడానికి కానీ, జారుకుంటూ వెళ్ళిపోవడానికి కానీ ఒక హాలు, ఒక టనల్, అంటే ఇరుకైన ప్రదేశాలు ఉన్నాం. honeymoon కపుల్ కాబట్టి ఒక హాల్ అయితే ఉంటుంది. ఆ జారుకుంటూ అందులోకి వెళ్ళిపోతే అక్కడే ఉండొచ్చు. చుట్టుపక్కల ఏం చూద్దామని సీనరీ చూద్దామంటే చీకటే, వాళ్ళకు కృత్రిమంగా లోపల వేసుకున్న లైట్లతో వాళ్ళు ఉండాలి. ఈ విషయం తర్వాత ఇద్దరు విడిపోతారండి. అంటే మనం కలిసి నడవాలంటే కుదరదు, వీళ్ళు ఇటు తేలిపోతుంటారు, వాళ్ళు అటు తేలిపోతుంటారు.
ఓకే.
కాబట్టి ఇద్దరికి బెల్ట్లు కట్టేస్తారు. బెల్ట్లు కట్టి ఇద్దరు జాయింట్గా నడుచుకుంటూ వెళ్ళడం, ఇట్లా వాటేసుకుని వెళ్ళడం, ఎంబ్రేస్ చేయటం, ఇట్లాంటివి చేసి అలా వెళ్ళగలుగుతారు. ఇద్దరు విడివిడిగా పోవడానికి ప్లేస్ లేకపోవచ్చు, ఇద్దరు ఆ విధంగా ప్రాక్టీస్ చేసి కలిసిపోవడానికి ఛాన్స్ లేదు. కాబట్టి కట్టేస్తున్నారు, ఎక్కడ కావాలో అక్కడ కట్టేస్తున్నారు. మీరు బెడ్ మీద పడుకుంటే బెడ్ కట్టేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు తేలుకుంటే అటు పక్కకి వెళ్ళి పడిపోతాడేమో, కిందకు పడిపోతాడేమో. అతని ఇష్ట ప్రకారం అతను చేయలేకపోతున్నాడు. కాబట్టి ఎక్కడైతే కూర్చోవాలో అక్కడ యాంకరింగ్ చేసుకోవాల్సిందే. ఇది సిస్టమ్.
ఓకే.
తర్వాత అక్కడికి వెళ్తే జనరల్ శృంగార వాంఛ భూమి మీద ఉన్న వాళ్ళకు ఒకలాగా ఉంటుంది.
అవును.
ఎవరి ఫ్రీక్వెన్సీ వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి అగ్రెషన్ వాళ్ళది, పార్ట్నర్స్ ఇద్దరి మధ్య సయోధ్యతో ఇది నడుస్తుంటుంది. వాంఛ డైలీ ఉండొచ్చు, రెండు రోజులకు ఉండొచ్చు, డైలీ మూడు సార్లు ఉండొచ్చు, అది వాళ్ళ ఇష్టం. కానీ అక్కడ పోయిన వాళ్ళు శృంగార వాంఛ లేదు, తగ్గిపోయింది.
ఓకే.
ఎందుకంటే మనకు అన్నిటికీ సెంటర్స్ ఉన్నాయండి బ్రెయిన్లో. మనకు ఆకలి అయింది అంటే అపటైట్ సెంటర్, హంగర్ సెంటర్ ఒకటి ఉంది, తినమని చెప్తుంది అది. అందువల్ల మనకు ఆకలి అవుతుంది. తింటూ తినడం మొదలు పెడితే పొట్ట నిండిందని ఎవరు చెప్తున్నారు మనకి? బ్రెయిన్లో ఉన్నటువంటి సెటైటీ సెంటర్, తృప్తి సెంటర్ ఒకటి ఉంది. ఇంకా చాలు తినడం ఆపేసి నిండింది పొట్టాలి అని బ్రెయిన్ చెప్తుంది. దాహం వేసింది, అది థర్స్ట్ సెంటర్.
కంప్లీట్ అయిపోయింది, దానికి సెంటర్. నిద్రపోవాలి, నిద్ర వచ్చేస్తుంది, నిద్ర వచ్చి అంటున్నాం. ఎవరు చెప్పారు మనకి? తల్లిదండ్రులు చెప్పలేదు, ఫ్రెండ్స్ చెప్పలేదు.
ఉమ్,
మన బ్రెయిన్లో ఉన్నటువంటి స్లీప్ సెంటర్ చెప్పింది. పొద్దున మేల్కోమని ఎవరు చెప్పారు? వేక్ఫుల్ సెంటర్ ఒకటి ఉంది, లేవమని చెప్పేది. మనకు అలారం లేకున్నా మన టైం లేసే ఛాన్స్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
గంట అటు ఇటుగా లేస్తాం, కానీ లేస్తాం. సో దాని అర్థం ప్రతి దానికి ఒక సెంటర్ ఉంది. సో సెక్స్ సెంటర్ కూడా ఉంటుంది. అంటే శృంగార వాంఛకు సెంటర్ ఉంది, దాని పేరే posterolateral tegmental nucleus in hypothalamus.
ఉమ్,
పేరు పొడుగుంది, సెక్స్ సెంటర్ చిన్నదే. హైపోథలామస్లో అనేక సెంటర్స్ ఉన్నాయి, అందులో ఇది మెయిన్ సెంటర్. మనకు శృంగారం కావాలని చెప్పేటువంటి సెంటర్.
ఉమ్,
పాల్గొన్న తర్వాత ఇక చాలని చెప్పేది కూడా అంత ఉంది. సెటైటీ, సెటైటీ అంటే సంతృప్తికరమైన వాతావరణం, ఇక చాలు అని చెప్తుంది.
ఉమ్,
ఈ సెంటర్ ఎందుకో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆకలి తగ్గిపోయింది, శృంగార వాంఛ తగ్గిపోయింది, అంతా డిసోరియంటేషన్ ఉంది, కన్ఫ్యూజన్గా ఉంది, చెమట కూడా రావట్లేదు, కూర్చోలేకపోతున్నాం, లేచిపోతున్నాం, ఎటో బరువు లేకుండా ఉంది.
ఉమ్,
ఏది వదిలినా సరే మనకు చెమట వస్తే చెమట బిందులు కింద పడతాయండి. మనకు ఏదైనా ఆట ఆడుతుంటే మనం షటిల్ ఆడామనుకోండి, చెమట బిందులు కింద పడతాయి.
ఉమ్, అవును.
కొన్నిసార్లు వీటి షర్ట్కి తగులుతాయి, ఇట్లా కాలర్ తడుస్తుంది. అక్కడ ఎక్కడ చెమట బిందు వస్తే అక్కడే ఉంటుంది. మన ఎదురుగా చెమట బిందు, మనం పక్కకు జరగాలి. మన చెమట వదులుకోవాలంటే వెనక్కి జరగాలి, ఇలా జరగాలి. మన చెమట మన చుట్టూ మనం విసిగిస్తుంటుంది, ఎందుకంటే దానికి కూడా గ్రావిటీ లేదు.
ఉమ్,
ఒక నీటి చుక్క కింద పడాలి కదా, పడాలంటే ఆకర్షణ శక్తి లేదు కింద.
ఉమ్,
కాబట్టి ప్రతిదాన్ని తప్పించుకోవాలి. మనం బ్రష్ చేసుకుని బ్రష్ చేసుకొని వదిలేస్తే బ్రష్ అక్కడే ఉంటుంది. కాబట్టి దాన్ని తీసుకెళ్లి జాగ్రత్తగా ఒక చోట పెట్టి అది మళ్ళీ పైకి తేలకుండా దాన్ని అక్కడ ఫిక్స్ చేసి పెట్టాలి. ఇదంతా చూస్తుంటే వింత పరిస్థితి. మనం వచ్చింది ఏదో గొప్పగా ఊహించి వచ్చాము, లోపలికి వచ్చిన తర్వాత తేడాగా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో దీనికి కావాల్సిన ట్రైనింగ్ అక్కడ నాసా గ్లెన్ సెంటర్లో ఇచ్చారు. మాకు కొంచెంసేపు చెప్పారు. మేము ఎక్కువసేపు భూమి మీదే ఉన్నాము, కానీ సిమ్యులేటెడ్ ల్యాబ్స్లో ఉన్నాము. మాకు మొత్తం ఒక ఆస్ట్రోనాట్ ఉన్న అటైర్ మొత్తం వేయిస్తారండి. అది ఒక కనీసం ఏడు కిలోలు ఉంటుంది.
ఉమ్,
తల మీద సెన్సర్స్ ఉంటాయి, మన కింద పడిపోకుండా మన పొజిషన్ చూసుకోవడానికి కొంత పట్టుకునే స్టిక్స్ ఉంటాయి, బాగా బరువు అయినటువంటి దుస్తులు ఉంటాయి. వీటన్నిటితో మెల్లమెల్లగా మెల్లమెల్లగా నేర్చుకుంటాం మనం.
ఉమ్,
ఆ నేర్చుకొని ఒక వన్ అవర్ తర్వాత మనకు అర్థమవుతుంది, అచ్చా ఈ విధంగా స్టెప్ వేయాలని ఇలా చేయాలి.
ఉమ్,
సో మనకి ఇచ్చిన ఆ టూ అవర్స్లో కొంత నేర్చుకొని నడవగలుగుతాం, సంతోషపడతాం, వచ్చేస్తాం.
ఉమ్,
వాళ్ళు అక్కడ రెండు వారాలు ఉండాలి, లేక నెల రోజులు ఉండాలి. ఇది కష్టమైన పని.
ఓకే. ఉమ్,
సరే ఒక రెండు రోజులకి వాళ్ళు అడ్జస్ట్ అయ్యారు ఏదో విధంగా.
ఉమ్,
ఆ ఉన్నటువంటి ఏరియాలో అడ్జస్ట్ అయిన తర్వాత నెక్స్ట్ శృంగార ప్రక్రియలో పాల్గొనాలి.
ఉమ్, ఓకే.
పాల్గొనడానికి వచ్చారు.
ఉమ్,
అక్కడ ఉన్నటువంటి ఆ చిమ్మ చీకటి చూడడానికి ఎవరు పోలేదు, లేక తగ్గుతున్నటువంటి ఆకలి తగ్గింది, తినమంటే తినట్లేదు.
ఓకే.
అన్ని వాళ్ళకి డ్రై ఫ్రూట్స్, సాలిడ్ ఐటమ్సే, లిక్విడ్స్ ఏం ఎక్కువ ఉండవు, మోయడం కష్టం. ప్లేస్ ఆక్యుపైంగ్ కాకుండా ఎక్కడైనా చూస్తే మీరు సోల్జర్స్ కానీ లేకపోతే వార్ గ్రూప్తో ఫైట్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో పోలీస్ కానిస్టేబుల్ వాళ్ళందరికీ డ్రై ఫ్రూట్స్ ఇస్తారండి. ఎందుకంటే వాళ్ళు మోసుకెళ్ళాలి వాటి.
ఉమ్, ఉమ్,
పది రోజులు అవుతుంది ఆపరేషన్ అనుకోండి, పది రోజులు భోజనం ఎక్కడ మోస్తాం? డ్రై ఫ్రూట్ తింటే మనకు కొంతవరకు ఆకలి తగ్గిపోతుంది, సప్రెస్ అవుతుంది, సరిపోతుంది అన్న. అలా డ్రై ఫ్రూట్స్ తినాలి.
ఉమ్,
చక్కగా మనం వేసుకుంటే అన్నం, పప్పు, చారు అవన్నీ కష్టం.
ఆ ఉన్న దాంట్లో తింటూ మనం హ్యాపీగా ఉండాలి. తర్వాత సెక్స్లో కూడా పాల్గొనాలి.
ఓకే.
అంతవరకు మనం గొప్పగా చేస్తామని వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు చేయడానికి ఎన్ని అడ్జస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది, ఎన్ని పాటలు పాడాల్సి వస్తుంది. సరే పడదాం అనుకుందాం, పడాలంటే ఏం చేయాలి? బెడ్ మీద ఇద్దరు ఫస్ట్ యాంకరింగ్ కావాలి, పైకి లేచిపోకుండా ఫస్ట్ యాంకరింగ్ చేయాలి. ఏ ప్రక్రియ మనం ఏం చేసినా సరే కొంత చెమటలు వస్తాయండి. చెమటలు వచ్చినప్పుడు ఆ చెమటలు మన చుట్టూ ఉంటే మనకు చికాకేస్తుంది. ముఖ్యంగా శృంగార ప్రక్రియలో పాల్గొన్న వాడికి చుట్టుపక్కల ఉన్న చెమట అంతా కూడా ఇబ్బంది కలిగిస్తుంది. అందులో వాళ్ళు ఏం చేశారు, బెడ్ పక్కన అంతా కూడా room fresheners, water vapours, water అంటే వాటర్ జెట్స్ కొడుతున్నారు. వీళ్ళ మీద వాటర్ జెట్స్ వేపర్స్ కొడుతున్నారు. అంటే జెట్స్ తడిసిపోతాం కాబట్టి వేపర్ కొడుతున్నారు. దానివల్ల అక్కడ చెమట వెళ్ళిపోతుంది, ఫ్రెష్గా గాలి వస్తుంది, కొంచెం ఎరోటిక్గా ఉన్నటువంటి కొన్ని flavours, jasmine flavour, lavender flavour అట్లాంటి స్ప్రేలు కొడుతున్నారు. కొట్టినప్పుడు డిస్ప్లేస్ చేస్తున్నాయి, చెమట బిందువులు డిస్ప్లేస్ చేస్తున్నాయి, కొత్త ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. అలా కంటిన్యూ చేసే అవకాశం వచ్చింది. సో వాళ్ళ బెడ్కి స్పెషల్గా అంటే అన్ని దిక్కులో కూడా జెట్స్ వేసేటువంటి పంప్స్ ఉన్నాయి. వీళ్ళు పాల్గొన్న తర్వాత ఎంతసేపు జనరల్గా ఇక్కడ భూమి మీద ఉన్న దానికంటే కూడా ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ టైం మాత్రమే వాళ్ళు చేయగలుగుతున్నారు. వాళ్లకు ఎందుకు, ఒకటేమో అలసిపోవటమా, ఒకటేమో కొత్త వాతావరణమా, మూడవది ఆ చెమట చుట్టుకుండడము, ఆ మిక్స్డ్ స్మెల్ వల్ల కానీ ఎంత స్ప్రే కొట్టినా సరే ఎంత త్వరగా నీకు చాలే అనే ఫీలింగ్ వచ్చి వాళ్ళ నార్మల్ టైమింగ్ అంటే మేము థర్టీ పర్సెంట్ వరకే చేయగలుగుతున్నాము అనేది వాళ్ళ కిందకి వచ్చినా చెప్పినటువంటి విషయం. ఎందుకంటే మనం వెళ్ళలేదు, మనం చూడలేదు కూడా. వాళ్ళ ఎక్స్పీరియన్స్ వచ్చిన ప్రతి ఒక్కరిని honeymoon కపుల్ వచ్చినాక దిగగానే అడుగుతారండి, అడిగారు ప్రతి కపుల్ని అడిగారు, మీకేం జరిగింది మీకేం జరిగింది అంటే చాలా మంది మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారండి. అలసిపోయాం వదిలేసేయండి, మీడియా వాళ్ళు వస్తారు కదా, అలసిపోయామండి తర్వాత మాట్లాడతాం, మేము అలసి ఫిఫ్టీన్ డేస్ పైన నుండి వచ్చాం అంటే ఏదో గొప్ప ఎంతో కష్టపడి వచ్చిన విధంగా, జైలుకి వెళ్ళి వచ్చిన విధంగా మేము అలసిపోయామండి, మమ్మల్ని వదిలేసేయండి, ప్లీజ్ సారీ, నో కామెంట్స్. ఇవి అంటే అంతరిక్షంలో ఇరవై కోట్లు ఖర్చు పెట్టిన వాడు ఎలా మాట్లాడతాడు, ఎంత గొప్ప అంటే అనుభూతిని చవి చూసాడో చెప్పాలి. కళ్ళలో మిరుమిట్టు కొలిపే సంతోషం కనబడాలి, అదేం కనపడలేదు. అంతా ప్లాసిడ్గా, డల్గా, సైలెంట్గా, కామ్గా, డిసింట్రెస్టెడ్గా, not interest in telling what happened. ఇవి అన్నీ కూడా ఒక పరోక్ష సంకేతాలు.
ఓకే.
నేను దేన్ని డిస్కరేజ్ చేయట్లేదు, కానీ ఈ సంకేతాలన్నీ ఏంటంటే ఆ వాతావరణంలో కొత్తగా సరికొత్త అనుభూతులు మాత్రం చవి చూసే అవకాశం లేకుండా పోయిన విషయం సారాంశం.
రైట్.
సరే, అది అయింది కొంతవరకు. అయిన తర్వాత వాళ్ళలో కొంతమంది ఏం చెప్పారు, మళ్ళీ వెళ్తారా అని అడిగారు. మళ్ళీ మీరు వెళ్తారా అంటే ఫ్రీగా తీసుకెళ్ళి వెళ్ళమని చెప్పారు. ఇరవై కోట్లు ఖర్చు పెట్టిన మాకు వద్దండి, ఇక మాకు తెలిసిపోయింది అంతా, you know everything. మరి రెండోసారి వెళ్ళడం ఎందుకు ఒక ఒక కపుల్ అడిగారు. ఎందుకు అని అంటే మేము ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తాం అక్కడ, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలి. ఎందుకంటే మనకు బిడ్డలు ఎక్కడ కలుగుతున్నారు భూమి మీద, అండంలోకి స్పర్మ్ వెళ్ళినప్పుడు ఒక ఫలదీకరణ జరుగుతుంది, ఒక పిండం తయారవుతుంది. తయారైన పిండము వచ్చిందని అంటే జీవం సంతరించుకున్నట్టే, ప్రెగ్నెన్సీ వచ్చినట్టే, అది కొనసాగుతుంది అంతే.
ఓకే.
సో ఆ ప్రెగ్నెన్సీ ప్లానింగ్, ఫర్టిలైజేషన్, ఫలదీకరణ ఎక్కడ జరగాలి? అంతరిక్షంలో జరగాలి మేము కోరుకుంటున్నామని చెప్పారు. సరే, అదేవిధంగా స్త్రీ యొక్క మెన్స్ట్రువల్ సైకిల్ చూసుకొని ఈ ఆమె వెళ్తున్న పదిహేను రోజుల్లో ఆమె అండవిడుదల జరగాలి. ఒక నాలుగైదు రోజులు అటు ఇటు అయినా సరే ఈ పదిహేను రోజుల్లో ఆమెకు అండవిడుదల జరుగుతుంది, పురుషుడు పాల్గొంటాడు, ఇద్దరికి పర్ఫెక్ట్గా ఉన్నారు, స్పర్మ్ కౌంట్ కూడా బాగుంది, ఎగ్ రిలీజ్ ఆమె బాగుంది, అన్ని చూసుకొని వాళ్ళిద్దరు పంపించారు. వాళ్ళు కలిశారు, ఓకే, ప్రెగ్నెన్సీ కావాల్సినటువంటి అన్ని వర్కౌట్స్ చేశారు వాళ్ళు. చేసిన తర్వాత ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కూడా అయింది. ప్రెగ్నెన్సీ అక్కడ కన్ఫర్మ్ అయింది, ఎందుకంటే ఫలదీకరణ జరిగిందనే విషయం ఒక టూ వీక్స్ తర్వాతే తెలుసు, ముందే తెలియదు. సో అది కన్ఫర్మ్ కూడా అయింది. వాళ్ళు కిందకు వచ్చారు. వచ్చిన తర్వాత నెక్స్ట్ మోసేది ఎవరు? తల్లే మోయాలి. తొమ్మిది నెలలు మోయాలి, తొమ్మిది తర్వాత ఎనిమిది నెలలు మోయాలి భూమి మీద. అయితే ఈమెకి ఎలాంటి బిడ్డలు పుట్టబోతున్నారు అనే విషయానికి కొంత ఎక్స్పెరిమెంట్ ముందే చేశారు. డైరెక్ట్ మనుషులకి ఇలాంటి కాకుండా, ఏమంటే మనుషుల్లో ఏమైనా జరిగింది అనుకోండి మిస్ యాప్, రకరకాల లీగల్ ఆస్పెక్ట్స్ వచ్చేస్తాయి. అందుకని వాళ్ళు ఎలుకలు పంపారు. ఎలుకలు, మగ ఎలుక, ఆడెలుక, రెండింటిని కలిపి అంతరిక్షం పంపించారు. అవి ఎట్లా పాల్గొంటాయి, వాటికి ఇంటెన్స్ డిజైర్ ఉంటుంది, పాల్గొంటూనే ఉంటాయి. అక్కడ వాటికి ఉన్న కొన్ని ఇబ్బందులు ఈజీగా అవి మనకంటే ఎక్కువ ఫాస్ట్గా అడ్జస్ట్ అయింది. పురుషులు స్త్రీలు అలా అయిన దానికంటే జంతువులు చాలా ఫాస్ట్గా అయినాయి, అవి చక్కగా పాల్గొన్నాయి, వాటికి ప్రెగ్నెన్సీ వచ్చేసింది, అవి కిందకు వచ్చినాయి. వాటి సైకిల్ ప్రకారం ఆరు వారాలప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత బిడ్డలు కన్నాయి. కన్నప్పుడు అంతరిక్షంలో ఫలదీకరణ జరిగినప్పుడు ద్వారా వచ్చినటువంటి బిడ్డ ఎలా ఉంది, భూమి మీదనే అన్ని జరిగినాయి అన్న బిడ్డలు ఎలా ఉన్నారు ఎలుకల్లో చూశారండి. మూ మూడు ఎలుకలు భూమి మీద పుట్టిన వాడిని ఇలా పెట్టారు. అదే టైంలో ఫలదీకరణ అంతరిక్షం జరిగినటువంటి మిగతా ఓ రెండు ఎలుకలు పుట్టినాయి, ఇక్కడ పెట్టారు. ఈ వీటిని చూస్తుంటే అంతరిక్షంలో ఫలదీకరణ జరిగినటువంటి ఆ తర్వాత పుట్టినటువంటి ఎలుక పిల్లలు చిన్నవిగా సన్నవిగా బక్కపీసుకున్నాయండి. అదే భూమి మీద పుట్టిన మనం బలిష్టంగా ఉన్నాయి.
బలిష్టంగా.
అంటే లో బర్త్ వెయిట్ బేబీస్ పుడుతున్నారు. లో బర్త్ వెయిట్ ఎందుకంటే ఆ పిండం యొక్క స్ట్రెంగ్త్ సరిపోలేదు, లేదా ఆ కృత్రిమ వాతావరణం లోపల అంత స్టామినా రాలేదు. సో వాడి బర్త్ వెయిట్ తక్కువగా ఉంది.
ఓకే.
ఇంకొక ముఖ్యమైన విషయం చూశారు. ఉదాహరణకు ఒక ఎలుక ఉందనుకుందాం. ఎలుకని మనం ఇట్లా పడేసాం అనుకోండి, జస్ట్ ఎలుకని ఇట్లా వదిలేసాం. వదిలేస్తే అది దేని మీద పడుతుంది? తన కాళ్ళ మీద ల్యాండ్ అవుతుంది, తల మీద ల్యాండ్ కాదండి. ఎందుకంటే దానికి తెలుసు ఆ పైనుంచి కింద పడే క్రమంలో తన పొజిషన్ మార్చుకొని కాళ్ళ మీద ల్యాండ్ అవుతుంది. ఎందుకంటే ఇలా పడ్డదనుకోండి తల పగిలి చచ్చిపోతుంది. కాబట్టి దాన్ని పొజిషన్ రైటింగ్ రిఫ్లెక్స్ అంటే మన పొజిషన్ కరెక్ట్ చేసుకునే రిఫ్లెక్స్, పొజిషన్ కరెక్టింగ్ రిఫ్లెక్స్ అంటారు దాన్ని. అవి బ్రెయిన్లో ఉంటాయి. సో ఇట్లా ఎట్లా అయినా వదలండి, మీరు ఇట్లా వదలండి, తల ఇక్కడ ఉంది కానీ అది ల్యాండింగ్ మాత్రం ఇట్లాగే అవుతుంది. ఇట్లా వదలండి కానీ ల్యాండింగ్ ఇలా అవుతుంది. సో కాళ్ళ మీద ల్యాండ్ అవ్వడం అనేది తనకు దెబ్బ తగలకుండా పొజిషన్ని కరెక్ట్ చేసుకునేటువంటి సత్తా ఆ రిఫ్లెక్స్ నార్మల్గా భూమి మీద పుట్టిన ఎలుకల్లో ఉంది.
కానీ అంతరిక్షంలో ఫలదీకరణ జరిగి అక్కడి నుంచి వచ్చి కింద పుట్టినటువంటి ఆ ఎలుకలు ఎలా ఇట్లా తల మీద వదిలామనుకోండి, తల మీద పడి తలకు దెబ్బ తగులుతుంది, తల మీద పడి తలకు పగిలిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఇదేంటి, వీటికేంటి చురుకుదనం లేదా, వీటికి సరైనటువంటి రిఫ్లెక్సెస్ లేవా అంటే ఎస్, ఎందుకంటే నాడీ వ్యవస్థ అనేది సరిగా తయారు కావట్లేదు. కాబట్టి వీటిలో మైల్ స్టోన్స్ డిలే అయినాయి. ఇవి ఎంత పెరుగుతున్నా పెరగలేకపోతున్నాయి. మైల్ స్టోన్స్ అంటే తనని తాను రక్షించుకునే మైల్ స్టోన్స్, డిఫెన్సివ్ రిఫ్లెక్స్ కూడా సరిగా లేవు.
ఓకే.
కాబట్టి ఆ తర్వాత ఏం చేశారు, దీనికి రెమెడీ కావాలి, ఎందుకంటే అంతరిక్షం తీసుకెళ్ళి మీరు చివరికి పనికి రాకుండా ఉందనంటే బాగుండదు. కాబట్టి ఆ కమర్షియల్ ఎయిర్ క్రాఫ్ట్ వాళ్ళు, స్పేస్ షిప్స్ వాళ్ళు ఏం చేశారంటే రూమ్స్ తయారు చేసి అందులో భూమి ఆకర్షణ శక్తిలో ఇరవై శాతం ఉండేటువంటి రూమ్స్ తయారు చేశారు. కనీసం ఇరవై శాతం ఉన్న భూమి ఆకర్షణ శక్తి ఉంటేనే పనులు చక్కగా జరుగుతాయి. మన నడవడం కానీ, పడుకోవడం కానీ, శృంగార ప్రక్రియ కానీ, ఫలదీకరణ కానీ, ఆ పుట్టిన బిడ్డ నార్మల్గా ఎదగాలంటే కూడా భూమి ఆకర్షణ శక్తిలో మాత్రమే జరగాలని తేలింది.
ఓకే.
కాబట్టి అంత దూరం తీసుకెళ్ళినా సరే అంతరిక్షంలో భూమి ఆకర్షణ శక్తి పోలినటువంటి రూమ్స్ తయారు చేశారు. గ్రావిటీ రూమ్స్ అంటారు వాటిని. ఆ గ్రావిటీ రూమ్స్ లో ఉంటే కొంతవరకు ఆహ్లాదభరితంగా ఉంది, కొంచెం బెటర్, భూమి కంటే బాగుందని చెప్పారు. దానివల్ల అర్థమయ్యేది ఏంటంటే ఇన్ని విషయాలు మనం చూసినా సరే the best place ఏది అంటే భూమి. భూమిలో ఉన్నటువంటి అనేక ప్రకృతి ప్రకృతి సిద్ధమైన గాలి కానీ, నీరు కానీ, భూమార్ష శక్తి కానీ మనందరం మన మానవాళి యొక్క అవతరణ క్రమంలో అద్భుతాలు చేసిందని, అందువల్లనే మనందరం ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నామని, అది లేని చోట గొప్ప అనుభూతులు ఉండవని, ఎవరైనా ఇష్టపడి పోదలుచుకుంటే డబ్బులుంటే పోవచ్చు తప్పితే అందులో భూమి కంటే గొప్పగా విషయాలు ఉంటాయని లేదు అని తెలిసినప్పుడు అయ్యో మనకి ఇరవై కోట్లు లేవని బాధపడక్కర్లేదు, లేకపోయినా పర్లేదు, we are in good place, మనం ఇక్కడే అన్ని ఎంజాయ్ చేసే అవకాశం ఉంది.
ఓకే.
అంతరిక్షం అనేది ఒక విధమైన ఎనిగ్మా, ఒక ఉత్కంఠ, ఒక తెలియనటువంటి సంక్లిష్టత, కానీ అంతకుమించి అందులో గొప్ప అనుభూతి చదువు చేసేటువంటి అవకాశం లేదని, ఆ వాతావరణం కూడా లేదని తెలుసుకుంటే సంతోషం.
ఓకే.